Hi hello, welcome back to Adhvi Mom Pregnancy Caring. ఇవాళ వీడియోలో ఆరవ నెల ప్రెగ్నెన్సీలో అమ్మ కడుపులో శిశువు ఎదుగుదల ఎలా ఉంటుంది, తల్లిలో ఎలాంటి మార్పులు కనిపిస్తాయనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోస్లలో మొదటి నెల గురించి 5వ నెల వరకు కూడా బేబీ యొక్క ఎదుగుదల అండ్ తల్లిలో మార్పుల గురించి క్లియర్గా చెప్పడం జరిగింది. సో ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది, కావాలంటే చూసేయండి. ఈ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలుంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇప్పటికీ మీరు మొదటి త్రైమాసికం దాటారు మరియు మీ రెండవ త్రైమాసికం కూడా దాదాపుగా విజయవంతంగా పూర్తి చేయగలిగారు. గర్భధారణ యొక్క 6వ నెల రెండవ త్రైమాసికం పూర్తయినట్లు సూచిస్తుంది మరియు మీరు మీ గర్భధారణలో సగం కంటే ఎక్కువ రోజు పూర్తి చేశారు. ఈ 6వ నెలలో అమ్మ కడుపులో శిశువు ఎదుగుదల ఎలా ఉంటుందో క్లియర్గా తెలుసుకుందాం. ఈ నెల మీ శరీరంలో మాదిరిగానే మీ బిడ్డలో కూడా అనేక మార్పులు జరుగుతాయి. ఈ నెల చివరి నాటికి శిశువు మరింత తరచుగా కదలడం ప్రారంభించడమే కాదు, ముందస్తు ప్రసవం విషయంలో శిశువు మనుగడకు అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ 6వ నెల నాటికి శిశువు చాలా కొవ్వును నిల్వ చేసుకుంటుంది మరియు 1.5 పౌండ్ల బరువు పెరుగుతుంది, అంటే సుమారు అరకిలో కంటే ఎక్కువ. తల నుండి కాళ్ళ వరకు శిశువు సైజు 8 నుంచి 10 అంగుళాలు ఉంటుంది. ఇంకా బేబీలో చాలా లక్షణాలు అభివృద్ధి చెందవలసిన అవసరం ఉన్నప్పటికీ ఈ సమయానికి పిండం పూర్తిగా ఏర్పడిన శిశువులాగా కనిపిస్తుంది. ఈ 6వ నెలలో మీ శిశువు పెరుగుదల మాయ అంటే ప్లజెంటా కంటే పెద్దగా ఉంటుంది. మాయ ఆహారం, వ్యర్థ పదార్థాలు మరియు శ్వాసకోశ వాయువుల మార్పిడి యొక్క ఏకైక ఆధారంగా ఉంటుంది. గోర్లు పెరుగుతూ ఉంటాయి మరియు శరీరం పలుచని పిండ జుట్టు పొరను అభివృద్ధి చేస్తుంది. దీనిని సాధారణంగా శిశురోమం లనోగా అని పిలుస్తారు. అయినప్పటికీ ప్రసవ సమయానికి పిండంలో ఈ జుట్టు ఉండదు. ఇవి ప్రధానంగా శిశువు వెచ్చగా ఉంచడానికి ఏర్పడతాయి. మెదడు మరియు వెన్నుపాము కూడా ఉన్నాయి, కానీ ఇవి ఇంకా పూర్తిగా అభివృద్ధి చెందవు. చెవులు అభివృద్ధి చెందుతాయి కాబట్టి శిశువు బయటి నుండి మీ మాటలు మరియు మీ శబ్దాలను వినగలదు. మీ బిడ్డతో మాట్లాడడం ప్రారంభించడానికి బహుశా ఇదే మంచి సమయం. రుచి మొగ్గలు కూడా అభివృద్ధి చెందుతాయి. రొమ్ము ఎముక అభివృద్ధి చెందడం ప్రారంభమవుతుంది మరియు పుట్టిన తర్వాత నిటారుగా ఉండే భంగిమ ఏర్పడడం కోసము వెన్నుముక్క ఎముకలు ఒక స్థానంలోకి వస్తాయి.
ఇప్పుడు ఈ 6వ నెలలో తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అనేది క్లియర్గా తెలుసుకుందాం. మీరు ఇప్పటికే అనేక శారీరక మార్పులు ఎదుర్కొన్నారు. అయితే ఈ 6వ నెలలో మీ బేబీ బంప్ మరింత స్పష్టంగా కనిపిస్తుంది మరియు దాని వలన వెన్ను నొప్పి మరియు ఎడిమా ప్రారంభం కావచ్చు. కానీ 6వ నెల గర్భంలో ఇవి మాత్రమే ఉండవు. అలసట మరియు నీరసం కూడా కొందరిలో ఉండవచ్చు. నిద్రలో ఇబ్బందులు కూడా ఉండవచ్చు. కొందరిలో కడుపు ఉబ్బరం, గుండెల్లో మంట మరియు మలబద్ధకం, జీర్ణ సమస్యలు కూడా ఉంటాయి. అలాగే మరికొందరిలో తలనొప్పి, కాళ్ళు మరియు చేతులు వాపులు ఉండవచ్చు. ముక్కు నుండి బ్లడ్ కూడా వస్తూ ఉంటుంది కొందరిలో. చర్మం మీద చారలు, మైకము, ముఖం మీద ముదురు రంగు మచ్చలు, యోని స్రవాలు, మెరిసే మరియు ఒత్తైన జుట్టు కూడా ఉంటుంది. రొమ్ముల నుండి పాలు రావడం కూడా జరుగుతూ ఉంటుంది. ఆహార కోరికలు, ఆకలి పెరగడం, వాసన గ్రహించే శక్తి పెరిగిన భావన, మానసిక మార్పులు, అధిక రక్తపోటు, కొందరిలో మొలలు, యోని ఇన్ఫెక్షన్స్ వంటి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. సో ఫ్రెండ్స్, క్లియర్గా తెలుసుకున్నారు కదా ఈ 6వ నెల ప్రెగ్నెన్సీలో బేబీ యొక్క ఎదుగుదల ఎలా ఉంటుంది, అలాగే తల్లిలో ఎలాంటి మార్పులు సంభవిస్తాయి అనేది. ఇక మరొక వీడియోలో 7వ నెల ప్రెగ్నెన్సీలో బేబీ యొక్క ఎదుగుదల అండ్ తల్లి మార్పుల గురించి క్లియర్గా తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.